మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
కొంతమంది మేము కాఫీ తాగుతామని మంచిది అంటే కదా Liver కంటే, కాఫీ పాలతో తాగితే మంచిది కాదు.
Black coffee.
Black coffee 2 cups every day, 2 cups every day is very good for fatty liver. అదేవిధంగా you take ginger and turmeric tea, అంటే హాట్ వాటర్ లో జింజర్ గానీ టర్మరిక్ వేసుకొని తాగితే that also is very good liver మాట. అది కూడా చాలా మంది రియలైజ్ చేయరు. గ్రీన్ టీ కొంతవరకు మంచిదే. ఇటువంటి substance are good. Where already fatty liver ఉన్న వాళ్ళకి ఆల్కహాల్ కొంచెం క్వాంటిటీ తీస్తే కూడా మంచిది కాదు. చాలా మంది రెడ్ వైన్ మేము తాగుతాం సార్, హార్ట్ కి మంచిది అంటారు. రెడ్ వైన్ వల్ల Liver చెడిపోతుంది.
అవునవునవును.
ఆ Liver వల్ల హార్ట్ కి మంచిది కాదు. నీకు రెడ్ వైన్ తోటి బెనిఫిట్ రావాలంటే నిజంగా హార్ట్ కి you to drink 5 litres of red wine every day. 5 litres అంటే యాంటీ ఆక్సిడెంట్ దాంట్లో ఉంటుంది అనమాట.
అమ్మ బాబోయ్.
ఆ యాంటీ ఆక్సిడెంట్ క్వాంటిటీ మీకు బెనిఫిట్ రావాలంటే 5 లీటర్స్. దాని మీద antioxidant available as tablet, you can buy the tablet and take. 5 litres తాగే బదులు అది ఒక ఇది వచ్చేసింది అనమాట రెడ్ వైన్ గురించి.
ఇది ఊరికే ఒక ఎగ్జాంపుల్, ఒక రీజన్ గా ఇచ్చుకుంటున్నారు సార్. స్నేక్ వైన్ అని ఇప్పుడు వస్తుందట చైనాలో.
అవునవును,
ఆ స్నేక్స్ వేసేసి అదేదో లాంగివిటీ పెరుగుతుంది అంటున్నారు.
అవును, అది అంటారు కానీ అదంతా కూడా సబ్స్టాన్షియేటెడ్ కాదు. No scientific evidence for that. అది is more of a folklore అంటారండి అలాగమాట.
సో అయితే మరి ఈ fructose is one of the biggest culprits కదా sir?
Biggest culprit fructose, sugars,
ఇప్పుడు refined oil, fried foods, maida, వీటన్నిటి మీద డిబేట్ జరుగుతుంది కదా సార్?
correct. ఇవన్నీ డిబేట్ ఏం లేదు, they are all causing. ఇప్పుడు ఆయిల్స్ లో కూడా there two types of oils, saturated oils, unsaturated, poly unsaturated. Poly unsaturated oils మంచిది. ఎగ్జాంపుల్ ఏమంటే olive oil. But olive oil మనం కుకింగ్ ఎక్కువ యూస్ చేయలేము ఎందుకంటే.
అవునవును.
Second, rice bran oil is very good. Rice bran oil cooking use చేస్తాము, cooking that is very good oil. Third type of oils ఉన్నాయి కదా ఇప్పుడు కొంతవరకు ఈ సాచురేటెడ్ ఆయిల్స్ అంటే ఎక్కువ ఉండేది palm oil, coconut oil, Saffola oil కూడా మంచిదే కొంచెం అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్. సో ఈ ఆయిల్స్ లో మన కుకింగ్ ఆయిల్ చూసుకోవాలి, poly unsaturated or unsaturated oils use చేస్తే మంచిది, సాచురేటెడ్ ఆయిల్స్ మంచిది కాదు. సో అది డెఫినెట్, అది కూడా డెఫినెట్. సో మన కుకింగ్ లో ఎంతవరకు ఆయిల్స్ యూస్ చేస్తే, ఏ టైప్ ఆఫ్ ఆయిల్స్ ఆల్టర్నేట్ చేస్తే, అంటే 1 month rice bran, 1 month sunflower, అలా చేంజ్ చేసుకుంటా ఉండాలి ఆయిల్స్. అది చాలా ఇంపార్టెంట్.
మీరు చెప్తున్న దాన్ని బట్టి దాదాపు fried foods completely ban.
Fried foods definite గా ఫ్రైడ్ ఫుడ్స్ లో ఏమంటే ఆయిల్ ఒకటి, ఇంకోటి మనం ఫ్రై చేసినప్పుడు oil becomes hydrogenated. Hydrogenated oil అనేది చాలా డేంజరస్ మన బాడీకి.
ఫ్రై చేసినప్పుడు అయిపోతుంది కదా సార్?
ఫ్రై చేసినప్పుడు అయిపోతాయి, అయినప్పుడు బాడీకి it's not all good. ఇంకోటి ఏమంటే సేమ్ ఆయిల్ రిపీట్ చేస్తానే ఉంటారు. ఇప్పుడు బయట రోడ్ లో మిర్చి బజ్జీలు తింటుంటారు, ఆ 1 మంత్ సేమ్ ఆయిల్ ఉంటుంది. That oil is totally dangerous, బాడీకి డైరెక్ట్ గా వెళ్ళిపోతుంది ఫ్యాట్ కి.
అవును. Air fryer sir, air fryers వాళ్ళు Better అంటారా?
Air fryer is better. Air fryer definite గా ఇప్పుడు want to eat fried food, air fryer is better. అది ఎయిర్ ఫ్రైయర్ లో కూడా స్మోక్డ్ ఇది వస్తుంది అనమాట, అది that is definitely better. అదే విధంగా యూజింగ్ ప్లాస్టిక్స్ కూడా, ఎస్పెషల్లీ హీట్ చేయడానికి మైక్రోవేవ్ లో కూడా ఒక ప్లాస్టిక్స్ యూస్ చేస్తారు, అది కూడా మంచిది కాదు. ఈ ప్లాస్టిక్స్ మైక్రో ప్లాస్టిక్స్ అవుతాయి అన్నమాట. మనం తిన్నప్పుడు మనకి తెలియదు, ఈ మైక్రో ప్లాస్టిక్స్ బాడీకి వెళ్ళిపోయి that also causes fatty liver.
అవునా సార్?
మైక్రో ప్లాస్టిక్స్ వల్ల కూడా మంచిది. సో ఎస్పెషల్లీ మీరు ఈ ఫుడ్ బయట నుంచి ఆర్డర్ చేస్తారు కదా, ప్లాస్టిక్ దాంట్లో వస్తుంది, దాన్ని ఓవెన్ లో పెడతారు, తింటారు.
అవును,
That causes micro plastics and causes
that is something nobody knew. Cancer గురించి అనుకుంటాం కానీ ఫ్యాటీ Liver వస్తుందని ఎవరికి తెలియదు సార్.
తెలీదు. That is also very problem. Second, ఇంకోటి సర్ప్రైజింగ్ థింగ్ రీసెంట్ గా మనం air pollution also is producing fatty liver.
Air pollution sir,
Air pollution ఇప్పుడు కొన్ని సిటీస్ లో మన దేశంలో ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ. సాయంకాలం బయటకు వెళ్ళారు, ఎయిర్ పొల్యూషన్ వెళ్ళారు, ఈ రూమ్ లో కూర్చొని తాగుతారు, డ్రింక్ చేస్తుంటారు అనమాట. ఎయిర్ పొల్యూషన్ బయటకు, ఎయిర్ పొల్యూషన్ డ్రింక్ రెండు ఎఫెక్ట్ వచ్చి కంప్లీట్ Liver చెడిపోతుంది.
అంతే అంతే.
So air pollution is not all చాలా డేంజరస్ Liver కి. అది కూడా that can cause ఈ పార్టికల్స్ ఉంటాయి కదా, అవి Liver లో ట్రాప్ అయిపోయి దానివల్ల ప్రాబ్లమ్ వస్తుంది. ఫ్యాటీ Liver కానీ చాలా వివిధ కారణాలు ఉంటాయి ఇలాగా. డయట్ లో ఫ్రైడ్ ఫుడ్ ఒకటి, దాని తర్వాత కొన్ని ఈ స్వీట్ అండ్ థింగ్స్, ఫ్రక్టోస్ ఇవన్నీ కూడా చాలా డేంజరస్.
హై ఫ్యాట్ కొన్ని ఉంటాయి సార్. ఇప్పుడు కోకోనట్ ఆయిల్ గురించి చాలా ఒక టైం నడిచింది, కోకోనట్ ఆయిల్ చాలా మంచిదని చెప్పి.
అవును,
అలాగే మనకి అవకాడో చాలా మంచిది అంటున్నారు.
అవకాడో మంచిది.
మంచి
అవకాడోలో ఎక్కువ పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది. అలాగే ఫిష్ ఆయిల్ అనుకోండి, ఫిష్ లో ఉన్న ఆయిల్ ఒమేగా 3 ఉంటుంది.
అవును.
ఒమేగా 3 మంచిది. In fact omega, if you are vegetarians, I suggest omega 3 capsules తీసుకోవడం మంచిది. ఫ్యాటీ Liver కూడా మంచిది. They are all unsaturated, poly unsaturated, అవి ప్రొటెక్ట్ చేస్తాయి body.
So logically sir, ghee అయితే ghee and butter not recommended in high.
Ghee and but small quantities లో ghee is okay, but not above say more than 1 teaspoon, tablespoon కూడా టీ స్పూన్ is not సరిపోతుంది, దానికన్నా ఎక్కువ తీసుకోవద్దు.
Sir, non vegetarian diet, vegetarian diet fatty liver కి సంబంధించి మీరు ఎలా కంపేర్ చేస్తారండి?
ఫ్యాటీ Liver డెఫినెట్ గా vegetarian diet is superior fatty liver కి.
ఆహా,
బట్ అగైన్ వెజిటేరియన్ డైట్ లో if you take carbohydrates అనుకోండి, ఇడ్లీ ఇటువంటివన్నీ simple carbohydrates, they can also produce fatty liver very fast.
బాగా.
అదే విధంగా ఇప్పుడు మనము రిచ్ కార్బోహైడ్రేట్స్ రైస్ అనుకోండి, plain white polished rice, that also high carbohydrate which is high glycemic index అంటాం, that also causes fatty liver. Whereas millets చాలా తక్కువ chance of millets producing fatty liver. Non vegetarian లో certain thing, for example fish అనుకోండి, అదే ఎగ్ అనుకోండి, these are less associated fatty liver. To some extent chicken, but red meat again we do against it. So non vegetarian మంచిది కాదు, వెజిటేరియన్ మంచిది కాదు, డిపెండ్స్ ఆన్ the item. ఇంకోటి ఎగ్ లో కూడా పీపుల్ కి రాంగ్ కాన్సెప్ట్, ఎగ్ వైట్ అయితే తింటున్నామండి యోక్, అది తప్పదు. ఎందుకంటే ఎగ్ యోక్ లో టూ ఇంపార్టెంట్ కాంపోనెంట్స్ అదే, one is called choline, choline అనే సబ్స్టెన్స్, కోలిన్ అనేది ప్రివెంట్స్ ఫ్యాటీ Liver, choline.
ఓహో,
So దానికే we advise egg yolk మంచిది, తప్పుగా అంటే అప్ టు 4 ఎగ్స్ పర్వాలేదు, బియాండ్ 4 ఎగ్స్ అంటే ఎగ్ యోక్ తినకూడదు, అప్ టు 4 ఎగ్స్ తినొచ్చు ఒకటి. రెండోది ఎగ్ యోక్ లో there is substance which protects the muscles. Muscles అంటే మన ఏజ్ అవుతాయి మజిల్స్ వేస్ట్ అయిపోతుంటాయి, సార్కోపీనియా అంటాం.
అవును sir.
Sarcopenia is not good. మనం exercise helps to muscle building. Sarcopenia రాకూడదు అంటే కొంతవరకు ఎగ్ యోక్ మంచిది చాలా.
సో నేను అడ్వైజ్, ఇంకో ఇంపార్టెంట్ అడ్వైస్ పీపుల్కి ఏమంటే, kindly only egg white, egg white అని కాదు, ఎగ్ యోక్ కూడా కనీసం if you're eating two eggs, one egg with egg yolk తినండి, one egg without egg yolk తినండి. అది చాలా ఇంపార్టెంట్.
ఒక యావరేజ్ 70 కిలోల వ్యక్తి రోజుకి 70 గ్రాముల ప్రోటీన్ తినాలి.
తినాలి, కరెక్ట్.
అంటే మనకి దాదాపు ఒక డజన్ ఎగ్లు, ఎగ్స్ పర్ డే. అంటే ప్యూర్ గా ఎగ్స్ మాత్రం చేస్తే.
అంటే ఎగ్ తోటి you get 10 grams అనుకోండి ఒక ఎగ్ తోటి ప్రోటీన్. సో టూ ఎగ్స్ తింటే 20 grams, 20 grams egg protein ఇది ఓకే. అదే విధంగా దాల్, లెంటిల్స్, స్ప్రౌట్స్ ఇవన్నీ కూడా, బీన్స్ ఇవన్నీ కూడా ప్రోటీన్స్ వస్తాయి వెజిటేరియన్. నాన్ వెజిటేరియన్ లో యావరేజ్ ఒక ఫిష్ అనుకోండి, ఒక పీస్ ఆఫ్ ఫిష్ కానీ ఒక చికెన్ అనుకోండి, దాంట్లో నుంచి వస్తాయి అన్నమాట. యోగట్ కూడా చాలా మంచిది.
మంచిదా సార్?
పాలు మంచిది కాదు, యోగట్ మంచిది. యోగట్ ఆల్సో కంటైన్స్, ఇప్పుడు హై ప్రోటీన్ యోగట్స్ కూడా ఉన్నాయన్నమాట, ఎక్కువ ప్రోటీన్.
గ్రీక్ యోగట్ లాగా.
గ్రీక్ యోగట్ లాగా. The only thing is my advice, processed food మంచిది కాదు. ఎనీ ప్రాసెస్ ఫుడ్ కాదు.
అన్ని దాదాపు అంతే కదా సార్, ఇప్పుడు దొరికేవన్నీ ప్రాసెస్డే అవుతున్నాయి.
అంటే దొరికేదంటే మీరు ప్రాసెస్ ఫుడ్ అంటే ఆల్రెడీ పార్ట్లీ కుక్డ్ కానీ, లేదా మీరు బయట నుంచి ఆర్డర్ చేస్తారు స్విగ్గీ అవి కానీ, అటువంటి ప్రాసెస్డ్. బట్ మీరు సూపర్ మార్కెట్కి వెళ్తే you can buy regular food కదా, ప్రాసెస్ ఫుడ్.
ఇప్పుడు పన్నీర్లో కూడా కల్తీ ఉందని చెప్పి ఈ మధ్య స్టడీస్ బయటపడ్డాయి. అంటే paneer is not actually paneer, దానిలో ఏదో కలుపుతున్నారు దాన్ని.
అంటే actually anything that is process, మనం హోమ్ మేడ్ ఆర్గానిక్ ఫుడ్ చాలా మంచిది. We're going away from that, తప్పది. సపోజ్ మనం మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ కొన్నాం, ఇది కొన్నాం, ఎగ్స్ కొన్నాం, ఇంట్లో చేసుకోవచ్చు కదా. ఆ సేమ్ థింగ్ మీ ప్యాకేజ్ దాంట్లో తీసుకున్నాం అనుకోండి, ప్యాక్డ్ ఫుడ్ లో ఈ నూడిల్స్ కానీ వర్స్ట్ Noodles దాంట్లో కార్బ్స్ ఎక్కువ ఉంటాయి, ప్రాసెస్డ్.
Food noodles.
ఈ ప్రాసెస్ ఫుడ్ లో ఏమంటే అల్ట్రా ప్రాసెస్డ్ అంటాం. Now in western countries called ultra process people, అంటే ఉట్టి అదే తింటారు మన అల్ట్రా. ఎప్పుడు ఈ అంటే ఇంట్లో కుక్ చేసుకోరు, చాలా మంది ఇంట్లో కుక్ చేసుకోరు.
వాళ్ళకి ఏముంటాయి sir health issues?
So ultra process food వల్ల ఏమొస్తుందంటే, in addition to that high carbs, high sodium, sodium ఎక్కువ ఉంటుంది అల్ట్రా ప్రాసెస్ ఫుడ్ లో, సో బీపీ అది. Second important thing ultra preservatives, అదే విధంగా కలరింగ్ ఏజెంట్స్ ఇవన్నీ ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఫుడ్ టేస్ట్ బాగుంటుంది చాలా. It contains this tasty thing. ఈ టేస్ట్ వల్ల once you tend to eat more, number one. Number two, ఈ ప్రాసెస్ ఫుడ్ వల్ల గట్ మైక్రోబయోమ్ అన్ని చెడిపోయి బ్యాడ్ మైక్రోబయోమ్ వచ్చి అది Liver ఎఫెక్ట్ అవుతుంది.